అందరికీ నమస్కారం వినాయక చవితి పూజలో వాడే ఇరవై ఒక్క పత్రాలు పేర్లు చదువుతాను మన ఆరోగ్యానికి మంచిది వినాయకుడికి కూడా చాలా ఇష్టం మాచి పత్రం బృహతి పత్రం బెల్వ పత్రం దూర్వ యుగ్మం దత్తూర పత్రం బదరీ పత్రం అప మార్గపత్రం తులసి పత్రం చోతపత్రం పత్రం విష్ణుక్రాంతపత్రం దాడిమీపత్రం పత్రం దేవదారు పత్రం సింధువారపత్రం జాజిపత్రం గండకీ శమీపత్రం పత్రం అర్జునపత్రం అర్జున పత్రం అర్కపత్రం అందరికీ హ్యాపీ వినాయక చవితి